అందరికీ నమస్కారం. నేను ఛానల్ స్వాగతం సుస్వాగతం. ఈరోజు వీడియోలో హెల్దీ మరియు వామాకులతో రోటి పచ్చడిని మీతో షేర్ చేస్తున్నాను. వామాకులతో జనరల్గా బజ్జీలను తయారు చేస్తూ ఉంటాం. ఈ ఈ రోటి పచ్చడి కూడా ఎంతో టేస్టీగా ఉంటుంది. వామాకుల్లో హెల్త్కు సంబంధించిన ప్రాపర్టీస్ చాలా ఉన్నాయి. మరెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా వామాకుతో పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో వీడియో స్టార్ట్ చేద్దామండి. ముందుగా నేను మా గార్డెన్లో ఉన్న వామాకులను తీసుకున్నాను. వామాకు మొక్క అనేది కుండీలో ఈజీగా పెంచవచ్చు. చిన్న కొమ్మ నాటినట్లయితే అది మొక్కగా మారుతుంది. బజ్జీలు వేసుకోవచ్చు. ఒకటి లేదా రెండు ఆకులను వాటర్లో వేసి కాచి టీ మాదిరిగా దీన్ని యూజ్ చేయవచ్చు. మన రెసిపీలోకి వెళ్దాము. ఇక్కడ నేను కట్ చేసిన వామాకులు ఈ సైజువి ఇరవై తీసుకున్నాను. ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఒక వెడల్పాటి బౌల్ తీసుకుని దానిలో వాటర్ వేయాలి. కట్ చేసిన వామాకులు దీనిలో వేయాలి. వాటర్లో పది నుంచి పదిహేను నిమిషాలు పూర్తిగా నాననివ్వాలి. ఒక కళాయి తీసుకొని దానిలో ఆయిల్ వేయాలి. జాలీలో రెండు స్పూన్ల నువ్వులు వేసి ఆయిల్లో లైట్గా వేగనివ్వాలి. వేగిన నువ్వులను ఒక ప్లేట్లో తీసుకోవాలి. సేమ్ అదే జాలీలో ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూను పచ్చిశనగపప్పు వేసి పచ్చివాసన పోయి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేగనివ్వాలి. వేగిన వాటిని ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఒక స్పూన్ ధనియాలు కూడా వేసి వాటిని కూడా లైట్గా వేగనివ్వాలి. వేగిన వాటిని మరలా ప్లేట్లో తీసుకోవాలి. విడివిడిగా అయినా ఆయిల్లో వేసి వేయించవచ్చు. నేను జాలీలో వేయిస్తున్నాను. ఇక్కడ నేను పన్నెండు ఎండుమిరపకాయలను ఆయిల్లో వేసి వేయిస్తున్నాను. కారాన్ని బట్టి ఎండుమిరపకాయలను అడ్జస్ట్ చేసుకోండి. వేగిన వాటిని ప్లేట్లో తీసుకోవాలి. పూర్తిగా చల్లారనివ్వాలి. ఆయిల్లో కొద్దిగా తాలింపు దినుసులు మరియు కరివేపాకు వేసి వేగనిచ్చి మరొక బౌల్లో తీసుకోవాలి. కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసి నానిన వామాకులు వేసి నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని శుభ్రంగా కడిగి దీనిలో వేయాలి. వామాకులను కలర్ చేంజ్ అయ్యే వరకు పొయ్యి మీదే ఉంచి కలుపుతూ వేగనివ్వాలి. ఒక ఖాళీ మిక్సీ జార్ తీసుకొని చల్లారిన నువ్వులు, ఎండుమిరపకాయలు మరియు వేయించి చల్లార్చిన దినుసులన్నిటి మరియు రెండు వెల్లుల్లిపాయలు కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టాలి. ఈ పౌడర్లో చల్లార్చి ఉంచిన వామాకు మరియు చింతపండును కూడా వేసి రుచికి సరిపడా సాల్ట్ వేసి మరొకసారి మెత్తగా మిక్సీ పట్టాలి. ఈ పచ్చడి కొంచెం గట్టిగానే ఉంటుంది. ముందుగా సిద్ధం చేసి ఉంచిన తాలింపులో బారుగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు మరియు మిక్సీ పట్టిన వామాకు పేస్ట్ను కూడా వేసి కలిసే విధంగా కలిపి సర్వ్ చేయండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.